అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం యుద్ధకాండ మూడవ భాగం. గత వారం శ్రీరాముని ఆజ్ఞ మేరకు lakshmana విభీషణునికి సముద్ర జలాలతో అభిషేకం చేయడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. హనుమంతుడు, sugreeva సముద్రాన్ని దాటే ఉపాయం చెప్పమని విభీషణుని అడిగారు. అప్పుడు విభీషణుడు వారితో, sriram సముద్రుని శరణ పొందడం ఒకటే మార్గమని చెబుతాడు. ఇదే విషయం sugreeva రామునితో చెబుతాడు. ఇందుకు lakshmana కూడా అంగీకరిస్తాడు. sriram సముద్ర తీరంలో దర్భలు పరుచుకుని వేదిలో అగ్నిలా సముద్రుణ్ణి ఉపాసిస్తూ ఆ దర్భలపైనే శయనించాడు. ఇంతలో ravana పంపిన శార్దూలుడు అనే గూఢచారి ఆకాశంలో చాలా ఎత్తులో సంచరిస్తూ వానర సైన్యాన్ని పరిశీలించి రావణుని వద్దకు వెళ్ళి ఇలా చెప్పాడు. రాజా, లంకకు ఆవల సముద్ర తీరంలో మరో మహాసముద్రాన్ని తలపించేలా వానర సైన్యం విడిది చేసి ఉంది. ఆ సైన్యం 10 యోజనాల మేర వ్యాపించి ఉంది. ఎవరైనా దూతలను పంపించి శత్రువుల గురించి పూర్తి సమాచారం తెలుసుకుంటే మంచిదని సలహా ఇచ్చాడు. ఆ మాటలు విని రావణాసురుడు కంగారు పడ్డాడు. శుకుడనే తెలివైన రాక్షసుణ్ణి పిలిచి వాడితో, నువ్వు మధురమైన మాటలతో సుగ్రీవునికి నా సందేశాన్ని వినిపించు. sugreeva, నువ్వు ఉత్తమ కులంలో పుట్టావు. నీకు నాకు ఎలాంటి వైరం లేదు. నేను రాముని భార్యను అపహరిస్తే నీకేమిటి? నీకు ఈ యుద్ధం అనవసరం. వెంటనే కిష్కిందకు వెళ్ళిపో అని ravana ఇచ్చిన సందేశాన్ని వినిపించడానికి శుకుడు పక్షి రూపం ధరించి ఆకాశంలోకి ఎగిరి సముద్రం ఆవలి ఒడ్డుకు చేరి ఆకాశంలోనే నిలుచుకొని సుగ్రీవునికి రావణాసురుని సందేశాన్ని వినిపించాడు. శుకుడు సుగ్రీవునికి రావణుని సందేశం వినిపిస్తుండగానే వానరులు ఆకాశంలోకి ఎగిరి అతన్ని పట్టుకుని కిందకు దించి కొట్టసాగారు. శుకుడు బిగ్గరగా, రామ, నేను రావణుని దూతను. మీ అనుచరులు నన్ను చంపాలని చూస్తున్నారు. దూతను ఎవరూ చంపరు. ఈ వానరులను వారించు అంటాడు. రాముని ఆజ్ఞతో వానరులు శుకుని విడిచిపెట్టగా వాడు ఆకాశంలో ఎగిరి, sugreeva, రావణునికి నీవు ఇచ్చే సమాధానం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు sugreeva నిర్భయంగా, ravana, నువ్వు నాకు మిత్రుడివి కాదు. పూర్వం నాకు ఎప్పుడూ ఉపకారం కూడా చేసిన వాడివి కాదు. రామ lakshmana లేని సమయంలో సీతను అపహరించి రామునితో విరోధం పెట్టుకున్నావు. అంత పరాక్రమవంతుడివే అయితే రామ lakshmana సమక్షంలోనే సీతను ఎందుకు అపహరించలేదు? నువ్వు జాలి చూపించదగిన వాడివి కాదు. నిన్ను పుత్ర మిత్ర బంధు సమేతంగా యుద్ధంలో సంహరిస్తాను. నువ్వు దేవతలను ఆశ్రయించినా, పాతాళంలో దాగినా, ఈశ్వరుని పాదాలు ఆశ్రయించినా రాముడు నిన్ను విడిచిపెట్టడు. నీకు మరణం తప్పదు అని sugreeva తన సందేశాన్ని అందిస్తాడు. angada ని ఆజ్ఞతో వానరులు శుకుని హింసించగా రాముడు వారిని వారిస్తాడు. వానరుల వద్దే బందీగా శుకుడు ఉండిపోతాడు.
రాముడు దర్భల మీద పడుకొని 3 రోజులు సముద్రుణ్ణి ఉపాసించాడు. మౌనం పాటించి నియమ పాలనతో యథావిధిగా పూజించిన సముద్రుని నుంచి ఎలాంటి స్పందన ఉండదు. అప్పుడు పరమశాంతమూర్తి అయిన శ్రీరాముని కళ్ళు ఆగ్రహంతో ఎర్రబడ్డాయి. lakshmana ఉనితో రాముడు సత్పురుషులలోని శాంతి, ఓర్పు, క్షమ అనే గుణాలను బుద్ధిహీనులు చేతకానితనంగా అనుకుంటారు. నా ఓర్పు చూసి సముద్రుడు నన్ను అసమర్థుడని అనుకుంటున్నాడు. నా ధనుర్బాణాలు వెంటనే తీసుకురా, ఈ సముద్రాన్ని ఇంకింపజేస్తాను. అప్పుడు వానరులు సునాయాసంగా సముద్రాన్ని దాటేస్తారు అని కోపంతో రాముడు అన్న మాటలకు వెంటనే ధనుర్బాణాలు తీసుకుని వస్తాడు. రాముడు కోపంతో సముద్రునిపై బాణాలు వదిలాడు. ఆ బాణాల ధాటికి సముద్రం క్షోభించింది, కానీ సముద్రుడు కనపడలేదు. ఇక రాముడు పట్టరాని ఆగ్రహంతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడానికి సిద్ధపడతాడు. అప్పుడు భయంతో సముద్రం రాముడున్న చోటు నుంచి ఒక యోజనం లోపలికి వెళ్ళిపోయింది. సముద్రుడు నీటి నుంచి పైకి వచ్చి శ్రీరామునికి అంజలి ఘటించి, రామ, నేను లోతుగా అగాధంగా ఉండడం నా సహజ గుణం. దీనికి విరుద్ధంగా నేను ఎలా ప్రవర్తించను? లోకంలో పంచభూతాలు వాటి సహజ గుణానికి విరుద్ధంగా ఉండలేవు కదా. నువ్వు నన్ను దాటి వెళ్ళాలని అనుకుంటున్నావు కదా. నా స్వభావానికి విరుద్ధంగా కాకుండా ఎలా వెళ్ళాలో ఒక ఉపాయం చెబుతాను. ఎక్కడ దాటాలో ఎలా దాటాలో చెబుతాను. జలచరాల వలన ప్రమాదం లేకుండా చూస్తాను అని అంటాడు. అప్పుడు రాముడు ఉపసంహరించడానికి వీల్లేని ఈ బ్రహ్మాస్త్రాన్ని ఇప్పుడు నేను ఎక్కడ ప్రయోగించాలో చెప్పమని అడుగుతాడు. అప్పుడు సముద్రుడు, రామ, ఉత్తరంలో ద్రుమకుల్యం అనే పవిత్ర స్థానం ఉంది. అభీరులు మొదలైన దస్యువులు అక్కడ నా నీటిని తాగుతున్నారు. వారి స్పర్శను భరించలేకుండా ఉన్నాను, వారిని నిగ్రహించు అని అడుగుతాడు. అప్పుడు రాముడు అభిమంత్రించిన బ్రహ్మాస్త్రాన్ని సంధించగా దస్యువులు నశిస్తారు. అప్పుడు సముద్రుడు, రామ, వానర నాయకుడు నలుడు విశ్వకర్మ కుమారుడు, నిర్మాణ కౌశలంలో తన తండ్రి అంతటి గొప్పవాడు. అతన్ని నా మీద వారధిని నిర్మించమని చెప్పు, దానిని నేను ధరిస్తాను అని చెప్పి సముద్రుడు అంతర్ధానమయ్యాడు. శ్రీరాముని ఆజ్ఞ మేరకు నలుడు సముద్రంపై వారధి నిర్మాణానికి శ్రీకారం చుట్టాడు. వానర వీరులంతా వారధి నిర్మాణంలో పాల్గొనాలని రాముడు ఆజ్ఞాపిస్తాడు. ఏనుగులంతా రాళ్లను, లతలను, మహావృక్షాలను తీసుకువచ్చి వానరులు సేతువు నిర్మించడం మొదలుపెట్టారు. మొదటి రోజు 14 యోజనాలు, రెండవ రోజు 20 యోజనాలు, మూడవ రోజు 21 యోజనాలు, నాలుగవ రోజు 22 యోజనాలు, ఐదవ రోజు 23 యోజనాలు నిర్మించి మొత్తం 100 యోజనాల వారధిని 5 రోజుల్లో వానర వీరులు విజయవంతంగా పూర్తి చేశారు. సాక్షాత్తు విశ్వకర్మ దిగివచ్చి నిర్మించాడా అన్నట్లు సముద్రంపై అందమైన బలమైన వారధి తయారైంది.
sugreeva ని ఆజ్ఞ మేరకు వానర సైన్యం సముద్రాన్ని దాటడం మొదలుపెట్టింది. రాముడు హనుమంతుని భుజం మీద, lakshmana angada ని భుజం మీద ఎక్కారు. వానర సైన్యం సముద్రం దాటి ఆవలి ఒడ్డుకు చేరింది. sugreeva ఫలమూలాలు పుష్కలంగా ఉన్న అడవులను చూసి సైన్యాన్ని అక్కడే నిలిపాడు. వానర వీరుల కోలాహలం సముద్ర ఘోషను మించిపోయింది. ఆ కోలాహలంతో లంకానగరం అదిరిపోయింది. సువేల పర్వతం మీద నుంచి లంకానగర వైభవాన్ని చూసి రామలక్ష్మణులు ఆశ్చర్యపోయారు. రాముడి సైన్యాన్ని గరుడ వ్యూహంలో నిలబెట్టాలని నిర్ణయించి సేనానాయకులను ఆజ్ఞాపించాడు. angada, neeludu గరుడ వ్యూహం వక్షస్థలంలో ఉంటారు. వృషభుడు కుడివైపు, గంధమాదనుడు ఎడంవైపు ఉంటారు. నేను lakshmana శిరస్థానంలో, jambavanta సుషేనుడు కుక్షి ప్రదేశంలో, sugreeva తోక దగ్గరగా ఉండాలని రాముడు గరుడ వ్యూహాన్ని గురించి అందరికీ వివరించాడు. సైన్యం గరుడ వ్యూహంలో నిలబడగానే రాముడు శుకుని విడిచిపెట్టమని చెబుతాడు. శుకుడు భయపడుతూ రావణాసురుని వద్దకు వెళ్ళి, మహారాజా, వానర సైన్యం బలం సామాన్యమైనది కాదు. సీతను రామునికి అప్పగించడమే క్షేమం. ఈ సమయంలో యుద్ధం కన్నా సంధి చేసుకోవడమే మంచిదన్న శుకుని మాటలకు ravana వాణ్ణి పంపించి వేసి ఆలోచనలో పడ్డాడు. ముఖ్యమైన మంత్రులను పిలిపించాడు. వారితో ravana, అనితర సాధ్యమైన సముద్రాన్ని వానర సైన్యం దాటేసింది. ఎవరికీ సాధ్యం కాని వారధిని సముద్రం మీద నిర్మించారు. మీరిద్దరూ మాయారూపంలో వానర సైన్యంలో ప్రవేశించి శత్రువుల బలాన్ని అంచనా వేయండి. సైన్యాన్ని నడిపించే ముఖ్యులెవరో తెలుసుకోండి అని ఆజ్ఞాపిస్తాడు. రావణాసురుని ఆజ్ఞ మేరకు మంత్రులు వానర రూపాలు ధరించి ఆ సైన్యంలో కలిసిపోతారు. కానీ ఆ సైన్యాన్ని లెక్క పెట్టడం వారి వల్ల కాలేదు. ఇంతలో విభీషణుడు వారిని గుర్తించి వారిని పట్టుకుని రాముని ముందు నిలబెట్టి, రామ, వీరు రావణుని మంత్రులు, గూఢచారులుగా వచ్చారు అని చెబుతాడు. వారిరువురు రాముని చూసి వణికిపోతూ, రామ, మమ్మల్ని క్షమించు, మా ప్రభువు ఆజ్ఞ మేరకు శత్రు సైన్యాన్ని పరిశీలించడానికి వచ్చాము అని అంటారు. అప్పుడు రాముడు నవ్వుతూ వారితో, సైన్యాన్ని మొత్తం చూశారా? మీ ప్రభువు చెప్పిన పని పూర్తి చేశారా? ఆయుధాలు లేకుండా వచ్చిన మిమ్మల్ని చంపడం ధర్మం కాదు. మీరిద్దరూ లంకకు వెళ్ళి నేను చెప్పిన మాటలు యథాతథంగా మీ రాజుకు చెప్పండి అంటూ, ravana, నువ్వు ఏ బలం చూసుకుని సీతను అపహరించావో ఆ బలాన్ని ఇప్పుడు చూపించు. రేపు ప్రాతకాలంలో లంకా నగరాన్ని ముట్టడించబోతున్నాం. లంకను రాక్షసులను నాశనం చేయబోతున్నాం అని చెప్పి విభీషణునితో వాళ్ళని విడిచిపెట్టమని చెబుతాడు. ఆ రాక్షస మంత్రులు రామునికి నమస్కరించి జయీభవ అని ఆశీర్వదించి రావణుని వద్దకు వెళ్ళి జరిగింది చెబుతారు. సీతను రామునికి అప్పగించడమే శ్రేయస్కరమని, రాముడితో యుద్ధం ప్రమాదకరమని వారు కూడా రావణాసురుని హెచ్చరిస్తారు. ఆ సమయంలో ravana ఆ మంత్రులతో కలిసి తన అంతఃపురం పై అంతస్తుకు వెళ్ళి అపారమైన వానర సైన్యాన్ని చూశాడు. త్రికూట పర్వతానికి సముద్రానికి మధ్య ఉన్న ప్రాంతమంతా వానరులతో నిండి ఉండడం చూశాడు.
ఇంకా కూడా మహావానర సైన్యం వారిది దాటి వస్తూ ఉండడం చూసి ravana ఒక క్షణం కలవరపడ్డాడు. అప్పుడు ravana వానరుల వివరాలు చెప్పమని మంత్రులను అడుగుతాడు. అప్పుడు మంత్రులు వానర సైన్యంలో ఒక్కొక్కరి పేరు, వారి పరాక్రమం గురించి వివరంగా చెబుతారు. హనుమంతుని సమీపంలో నిల్చున్న ఆజానుబాహుడు, పద్మనేత్రుడు అయిన శ్రీరాముని వారు రావణాసురునికి చూపిస్తారు. ఆ పక్కనే బంగారు వర్ణంలో మెరిసిపోతున్న lakshmana ను కూడా చూపిస్తారు. అనంతరం వారు ravana తో విభీషణునికి రాముడు అభిషేకం జరిపించిన విషయాన్ని కూడా వివరిస్తారు. విభీషణుడు రావణునిపై కోపంతో ఉన్నాడని, రాముని తరపున యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని చెబుతారు. ఇవన్నీ విన్న తరువాత రావణుని మనసు కలత చెందింది. ఆ కలత కాస్త తీవ్రమైన కోపంగా మారి తన అనుచరులు కదా అన్న చులకన భావంతో ఆ మంత్రులను నోటికొచ్చినట్టు దూషించాడు. బలాన్ని తన ముందు పొగడడం తగదని, వారి అంతు చూస్తానని పరుషంగా మాట్లాడాడు. ఆ మంత్రులిద్దరూ తల వంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ravana తెలివైన గూఢాచారులను తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించాడు. వారితో ravana, మీరు రాముని గురించి అన్ని విషయాలు తెలుసుకోండి. రాముడు ఎప్పుడు తింటాడు, ఎప్పుడు నిద్రపోతాడు, ఇలా ప్రతి చిన్న విషయాన్ని శ్రద్ధగా తెలుసుకుని రండి అని వారిని పంపిస్తాడు. శార్దూలుడి నాయకత్వంలో గూఢచారులు సువేల పర్వతం మీద ఉన్న రాముని సమీపానికి వెళ్లారు. విభీషణుడు వారిని గుర్తించి బంధించాడు. వానరులు వారిని హింసిస్తుంటే రాముడు వారిని అడ్డుకొని గూఢచారులను పంపివేస్తాడు. పంపిన గూఢచారులంతా కూడా శత్రుబలం విశేషంగా ఉందని చెప్తుంటే రావణునికి దిక్కుతోచక మాయా విద్యలు చేసిన విద్యుజిహ్వుణ్ణి పిలిచాడు. వాడితో ravana, నీ మాయా విద్యతో రాముని శిరస్సు ధనస్సు తయారు చేసి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. విద్యుజిహ్వుడు ఆ రెండింటినీ సృష్టించాడు తన మాయాబలంతో. వెంటనే రావణాసురుడు asokavanam లో ఉన్న sita వద్దకు వెళ్ళాడు. సీతతో, sita, నేను ఎంత బతిమాలినా వినకుండా నీ రాముడు వచ్చి రక్షిస్తాడని ఆశతో ఇన్నాళ్లుగా ఎదురు చూశావు కదా, కానీ చూడు, నీ రాముని నా పరివారం చంపేశారు. ఇక నీకు నేనే దిక్కు, నా పట్టమహిషిగా ఉండు. నీ భర్త వధ ఎలా జరిగిందో చెబుతాను విను. రామ lakshmana లు sugreeva అపారమైన వానర సైన్యంతో సముద్రం వరకు వచ్చారు. సూర్యాస్తమైన తర్వాత ఆదమరిచి నిద్రిస్తున్న వారి మీద రాక్షస సైన్యం దాడి చేసింది. మా సేనాధిపతి ప్రహస్తుడు తన కత్తితో రాముని శిరస్సును ఒక్క వేటున నరికివేశాడు. రాక్షసులు sugreeva ని మెడ విరిచి చంపేశారు. హనుమంతుణ్ణి గడ్డం పగలగొట్టి చంపేశారు. రాక్షస సైన్యం ధాటికి తట్టుకోలేక lakshmana కొందరు వానరులతో కలిసి పారిపోయాడు. మా సైనికుడు రాముని శిరస్సు ధనస్సు నీకు చూపడానికి తీసుకొచ్చారు అని చెప్పి పక్కనే ఉన్న రాక్షస స్త్రీతో విద్యుజిహ్వుణ్ణి పిలుచుకురమ్మని చెబుతాడు. విద్యుజిహ్వుడు తాను సృష్టించిన మాయా శ్రీరాముని శిరస్సును ధనస్సును తీసుకువచ్చి రావణునికి నమస్కరించి నిల్చుంటాడు. ravana శ్రీరాముని మాయా శిరస్సును sita ముందు పడవేస్తాడు. sita, ఇదిగో చూడు, నారికట్టి ఉన్న శ్రీరాముని ధనస్సు, ఖండించబడిన శ్రీరాముని శిరస్సు, ఇకనైనా నాకు లొంగి సుఖంగా ఉండు అంటాడు.
శ్రీరాముని మాయాశిరస్సు ధనస్సు చూసి sita దుఃఖసాగరంలో మునిగిపోయింది. అయ్యో, ఈ అనర్థానికంతటికీ నేనే కారణం కదా, నన్ను రక్షించే ప్రయత్నంలో నీ ప్రాణాలు పోగొట్టుకున్నావు శ్రీరామ, నేనెంత దురదృష్టవంతురాల్ని. ravana, నన్ను కూడా శ్రీరాముని శరీరంతో కలిపి దహనం చేయించు, భార్యాభర్తలను కలిపిన పుణ్యం నీకు వస్తుంది అంటూ sita కంటికి మంటికి ఏకధారిగా విలపిస్తుంటే అంతలో ఒక సాయుధ భటుడు వచ్చి రావణునితో మంత్రులందరితో కలిసి ప్రహస్తుడు రావణాసురుడి దర్శనం కోరుతున్నాడన్న కబురు తీసుకువస్తాడు. వెంటనే రావణాసురుడు asokavanam నుంచి వెళ్ళిపోయాడు. రావణుడు అటు వెళ్ళిపోగానే శ్రీరాముని మాయాశిరస్సు ధనస్సు మాయమైపోతాయి. ఆ సమయంలో సీతకు ప్రియసఖి అయిన సరమ అనే రాక్షస స్త్రీ సీతను ఊరడిస్తూ, sita, ఇదంతా రావణాసురుని కపట మోసం. శ్రీరాముడు క్షేమంగా ఉన్నాడు. యుద్ధానికి సిద్ధమై సముద్ర తీరాన అపారమైన సైన్యంతో వచ్చి ఉన్నాడు. నేను రామలక్ష్మణును కూడా చూశాను. యుద్ధ భయంతోనే రావణుడు తక్షణ కర్తవ్యం చర్చించడానికి కంగారుగా వెళ్ళిపోయాడు. అదిగో లంకానగరంలో యుద్ధ భేరీలు మోగుతున్నాయి. రాముడు మరణిస్తే ఇక యుద్ధ భేరీలు ఎందుకు మోగుతాయి? ఇదంతా నిన్ను లొంగ తీసుకోవడానికి రావణుడు పన్నిన పన్నాగం. ఈ మహాసంగ్రామంలో రాముడే గెలుస్తాడు. నీ దుఃఖం తీరే తరుణం వచ్చింది అని తనకు ఊరట కలిగించిన సురమతో sita ఒక్కసారి మాయారూపంలో వెళ్ళి రావణుడు ఏమి చేస్తున్నాడో నాకు చూసి చెప్పవా అని అడుగుతుంది. సురమ అలాగే అని వెళ్ళి కొంతసేపటి తర్వాత తిరిగి వచ్చి sita పక్కన కూర్చుని రావణాసురుడు మంత్రి పరిషత్తులో ఏమి జరిగిందో, మంత్రులతో ఏమి మాట్లాడాడో అవన్నీ వివరంగా చెప్పి sita దుఃఖాన్ని పోగొట్టింది. దానితో sita ఊరట చెందింది. లంకా నగరంలో ఒకవైపు యుద్ధవేరీలు మోగుతున్నాయి. ఇటు మంత్రుల పరిషత్తులో రావణాసురుడు ఏమి నిర్ణయం తీసుకున్నాడు? జరగబోయే యుద్ధం ఎంత భీకరంగా ఉండబోతోంది? త్వరలోనే శ్రీరాముని కలుసుకోబోతున్న ఆనందంతో ఉప్పొంగిపోతున్న సీతమ్మకు ఈ ఆనందం శాశ్వతం కావాలని, లంకా నగరంపై మహాసంగ్రామానికి సిద్ధమవుతున్న మన సీతారామునికి జయం కలగాలని కోరుకుంటూ jai sriram.